నమస్తే, welcome to Telangana56. నేను మీ Zhade Laxman. ఏదైతే ఈరోజు సీఎం గారు ముఖ్యమంత్రి ఈరోజు Nirmal కు రావడం జరిగింది. అదే కాకుండా ఏదైతే మామడ పక్కన పోన్కల్లో సదర్ఘట్లో ప్రారంభించడానికి ఇక్కడ రావడం జరిగింది. మరి అదే కాకుండా ఇక్కడ బీసీ సంఘాలు తన హక్కుల కోసం పోరాడుతున్న Sunketa Poshetty గారు తను ఏదైతే వాగ్దానాలు చేశారో సీఎం ముఖ్యమంత్రి గారు తన వాగ్దానాలు ఎక్కడని ప్రశ్నించడానికి పోతే ఈరోజు అరెస్ట్ చేశారట. మరి ఇప్పుడే తను విడుదల అవ్వడం జరిగింది 5 o'clock. తను మనతో పాటు ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిలబడారు. ఒకసారి అడుగుదాం సార్. అన్న నమస్తే.
నమస్తే, Telangana56 56 ఎలక్ట్రానిక్ మీడియాకు బీసీ సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
56. అన్న చెప్పండి, మీకు ఈరోజు ఎందుకు అరెస్ట్ చేశారు, అసలైన కారణం ఏంది?
సార్, ఈరోజు మేము Nirmal కు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గవర్నర్ రేవంత్ రెడ్డి ముఖ్య గారు అక్కడ రావడం వస్తున్నారని బహిరంగ సభ ఉందని మేమేం చేశామంటే, కామారెడ్డి ఎన్నికల కన్నా ముందు మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఏం పెట్టిందంటే బీసీలకు 42% రిజర్వేషన్ అమలు జరుపుతాం చేసింది. దానికి మొన్న ఎలక్షన్లో సరైన పద్ధతిలో చేయలేదు. కనీసం ఈ మున్సిపాలిటీలలో కానీ రానున్న ఎంపీటీసీ మండల పరిషత్ ఎన్నికల్లో దీన్ని తూచి తప్పకుండా అమలు జరపాలని డిమాండ్తోని వారికి ఒక రిప్రజెంట్ చేసి కలుద్దామంటే అది తెలుసుకున్న పోలీస్ యంత్రాంగం చేసంటే ఉదయాన్నే నా ఇది Bhainsa లో, Nirmal జిల్లా Bhainsa పట్టణంలో ఉంటాను నేను, ఏపీ నగర్లో. అక్కడ పోలీసు వచ్చేసి నన్ను అరెస్ట్ చేసి మళ్ళీ స్టేషన్ తీసుకొచ్చి రావడం జరిగింది. ఇప్పుడే అయిన తర్వాత విడుదల చేసింది.
అసలు ఎందుకు, అసలైన కారణం ఏందేమంటారు?
అంటే గతంలో ఇదే గతంలో రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రశ్నించే గొంతుకలో ఎంబడి నేను ఉంటా అని చెప్పిన వ్యక్తి, మరి మేము ఒక ప్రశ్నించే గొంతుకలో మేము న్యాయం కోసం మాట్లాడుతున్నాం. మేము మీ ఇప్పుడు మీడియా ద్వారా చెప్పేది ఏమంటే మేము సామాజిక న్యాయం కోసం పోరాడుతున్నాం, ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడుతున్నాము. కానీ మా హక్కులను ఉల్లంఘించి కాలు రాస్తా అంటే మేము సూచి ఊరుకుంటున్నాం. మేము ఖచ్చితంగా మా న్యాయం కోసము మా బీసీ వర్గాలకు కానీ దళిత బహుజనులందరికీ న్యాయం జరగాలని మేము పోరాటం చేస్తున్నాము. ఆ పోరాటంలో సామాజిక న్యాయ కోణంలో చేస్తాం తప్ప మేము కానీ మేము ఎవరిని కీడు చేసే మా ఉద్దేశం కాదు. ఖచ్చితంగా మా న్యాయం కోసం పోరాడతాం, మా హక్కుల కోసం పోరాడతాం. మాకు 42% రిజర్వేషన్ కాదు, యాక్చువల్గా మాకు 60% రిజర్వేషన్ రావాలా. 42% వాళ్ళు మేనిఫెస్టో పెట్టారు, కనీసం దాన్ని అమలు జరపాలని మేము ప్రశ్నించడానికి వెళ్తుంటే ఈరోజు అరెస్ట్ చేసామంటే ఈ అరెస్ట్లో మేము భయపడలేం కాము. ఈ అరెస్ట్ అణచివేతలను అరెస్టులను భయపడి మేము ఉద్యమాలు ఆపము. ఖచ్చితంగా ఇంకా తీవ్ర స్థాయిలో మేము ఉద్యమాలు చేస్తాం తప్ప కానీ మా ఈ అరెస్టులు భయపడాల్సిన అవసరం మాకు లేదు. బీ సంఘాలుగా నేను Sunketa Poshetty ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్గా ఖచ్చితంగా అన్ని గ్రామాలు తిరుగుతూ ప్రజలు చైతన్యపరుస్తూ రానున్న పరిషత్ ఎన్నికల్లో ఒకవేళ న్యాయం చేస్తే మంచిది, న్యాయం చేయకుండా అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని తెలియపరుస్తున్నాం.
అది ఎన్ని గంటలకు మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది?
ఉదయం 10 గంటల లోపు వచ్చింది.
10 గంటలు. అంటే మీరు 10 గంటల లోపు వెళ్తా అనుకున్నారు.
10 ఆల్రెడీ ప్రిపేర్ అయినా మేము పోయి
అంటే మీరు సీఎం గారిని అసలు ఏం కలవడం, కలిసి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
మా న్యాయమైన డిమాండ్ను 42% రిజర్వేషన్ అమలు చేస్తున్నారు కదా, దాన్ని న్యాయం డిమాండ్ చేయాలని దానికోసం మేము ఇది చేసినాం. కానీ వాళ్ళు మా ఉదయాన్నే వచ్చేసేసి వాళ్ళు అరెస్ట్ చేయడం అంటే అది ప్రజా అన్డెమోక్రసీ కదా.
అంటే వాళ్ళు Nirmal వెళ్ళకూడదని.
Nirmal అంటే కనీసం వెళ్ళి మీరు మాట్లాడే హక్కు కూడా లేదా?
ఇక అది ఈ పత్రిక ద్వారా మీరు మీడియా ద్వారా మీరే ఈ స్వేచ్ఛ స్వాతంత్ర హక్కును కూడా కోల్పోతున్నాం మనం ఈ పరిపాలనను. గత పరిపాలన దొర అట్లా చేస్తే రెడ్డి సాబ్ ఇట్లా చేస్తున్నాడు. అప్పుడు దొర అట్లా పరిపాలిస్తే రెడ్డి ఇట్లా పరిపాలిస్తున్నాడు.
మరి మీరు రెండు కేసీఆర్ పాలన చూసారు, రేవంత్ రెడ్డి పాలన చూసారు, రెండిట్లో ఏది డిఫరెంట్, ఏది బెస్ట్ అంటున్నారు?
ఇక మేము బహుజన రాజ్యం రావాలనుకుంటున్నాం బ్రదర్. బహుజన హితాయ బహుజన సుఖాయ. ఎప్పుడైతే మన బహుజనులు మన ఎస్సీ ఎస్టీ బీసీ అంతా కలిసి రాజ్యాధికారం రామో అంతవరకు ఇలాంటి జరుగుతూనే పోతుంటాయి. ఖచ్చితంగా రాజ్యాధికారం రావాలంటే బీసీలు ఎస్సీలు అందరూ ఏకం కావాలని మేము కోరిక.
మరి ఈ రెండిట్లో రేవంత్ రెడ్డి రాజ్యం బాగుండేనా పరిపాలించేటప్పుడు?
ఇద్దరు కూడా ఇద్దరు దొందుంది దొందు దొందే ఇద్దరు అంతే.
దొందు రేవంత్ రెడ్డి బెస్ట్ అని చెప్తున్నారు చాలా మంది.
ఆయన వేస్ట్, మా దృష్టిలో వేస్ట్ ఆయన.
బెస్ట్. మరి కేసీఆర్ బెస్ట్ అంటున్నారు,
ఇక నెక్స్ట్ మేమే కానీ ఎవరు కాదు, ఇక వీళ్ళంతా వేస్టే.
బెస్ట్ అంటారా?
ఎందుకంటే వీళ్ళు మాట మాయ అంటే మాయల మాటలాగా మాటలు చెప్పి కడుపు తప్ప ఈయన ఏమంటాడు, ఒకైనా నీ తొండ తీస్తాడు, ఒకడు ఏమంటాడు నీకు తోలు తీస్తాడు. ఈ భాషలు మాట్లాడండి ఇవి ఆకంటే మాట్లాడగలుగుతాం మేము. చదువుకున్నాడు కన్నా సాకులు మంచి ఆ భాష మాకు ఉంది. ఆ భాష మాట్లాడుకుంటే ఎవరు పరిపాలించరు. మేము గౌరవిస్తున్నాము, ముఖ్యమంత్రిని గౌరవిస్తాము, మాజీ ముఖ్యమంత్రి గౌరవిస్తాము, మేము అందరికీ సామాజిక నాయకులు అందరూ గౌరవిస్తున్నాము. కనీసం వాళ్ళ పదవిని కూడా అగౌరవపరుచుకుంటున్నారు వాళ్ళే. ఆ పదవిని కాపాడుకోమంటున్నాం, గౌరవపదంగా పరిపాలించంటున్నాం మేము. ఆ గౌరవాన్ని కూడా వీళ్ళు కించపరుచుకుంటున్నారు. వీళ్ళు ఆ స్థాయికి వీళ్ళు అర్హులు కాదు.
కాదుగా.
ఆయన అంతే, ఈయన అంతే. వీళ్ళు ఏమనుకుంటే ఏమున్నది బహుజనులు బీసీలు ఎస్టీలు ఇలా మాయ మాటలు మా మాట చెప్పేస్తే కలుపుడు అని చూస్తున్నారు.
ఇంకొక రేవంత్ రెడ్డి గారిది ఒక వీడియో వైరల్ అయిందంటే మీరు విన్నారనుకుంటా. ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి బిఫోర్ ఆఫ్టర్ దీన్ని విన్నారా? దీనిపై మీ అభిప్రాయం ఏంది? ముందు అంటే సీఎం లేనప్పుడు ఒకలాగా, సీఎం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడుతున్నారు. అంటే చాలా మంది దీన్ని ట్రోల్ చేస్తున్నారు, మీరేమంటారు?
ఇదైతే బాగా శుద్ధ ఆయన సీఎం లెవెల్ మాట మాట్లాడు కాదు అది. ఎందుకంటే ఒక మనిషి పోతుంటే బండి మీద వెహికల్ మీద వెళ్తుంటే ఆయన బ్యాంక్ అకౌంట్ కట్ చేయడం అంటే దానిపైన పెద్ద ప్రాసెస్ ఉన్నాయి. దానికి మన మిత్రుడు లా అండ్ ఆర్డర్ చేసి మన మిత్రుడు కూడా ఆ విషయం మాట్లాడతాడు. ఏమంటే అది చాలా అన్యాయం అది. ఎందుకంటే ఒక ఆర్బీఐ పర్మిషన్ లేనిది ఎవరి అకౌంట్ ఇది చేయలేము మనం. అది పెద్ద ఇదే అది. కానీ దాన్ని మరి ఆయన చదువుకున్నాడో చదువుకున్నది ఆయనకి ఆయన విజ్ఞతకు వదిలేస్తాం మనం. చదువుకున్న వ్యక్తి ఆ విధంగా మాట్లాడు. అంటే అధికారం ఉన్నప్పుడు ఒకప్పుడు ఒక విధంగా మాట్లాడడం, మరి అధికారం వచ్చినప్పుడు ఒకప్పుడు. ఇదే అధికారం రాకడ ముందు మేనిఫెస్టోలో బీసీలకు అది చేస్తాం ఇది చేస్తాం అన్నాడు. మరి ఏం లేదు, ఢిల్లీ తీసిపోయిండు. ఇది మామూలుగా ఇది చేసిన కానీ పార్లమెంట్లో నోరిప్పలేదు. పార్లమెంట్లో జరుగుతుంది కదా, పార్లమెంట్ ఇష్యూ పెట్టాలి కదా.
అవును అవును
ఇప్పుడు తీర్మానం చేసి పంపిండు, ఏది బీసీల బిల్లు పంపినప్పుడు పార్లమెంట్లో మాట్లాడాలి కదా. మరి అలా రాహుల్ గాంధీ ఉన్నాడు, ఆయన ఉన్నాడు, అంతా పోయి మాట్లాడాలి కదా. మామూలుగా తూతు మంత్రం చేసేసి చెవులు పువ్వు పెట్టినట్లు ఇస్తున్నాడు. దమ్ముంటే ఆడ పోయి మాట్లాడాలి పార్లమెంట్లో. మన ఇప్పుడు కూడా శీతాకాల సమావేశం నడుస్తుంది, ఇప్పుడు పోయి పార్లమెంట్లో మాట్లాడాలి ఆయన. ఆయనకి ఇష్టం లేదు. వీళ్ళు ముగ్గురు ముగ్గురే, మూడు పార్టీలు మూడు పార్టీలు. ఈయన ఆల్రెడీ త్రిముఖ కమిటీ సభ్యుడు. ఈయన ఆడ బడబోయేటాడు, చోట పోయేటాడు. ఈయన ఏమంటే Cm Revanth reddy గారు ఆ పరిపాలన ఎట్లంటే, ఈయన గతంలో కేసు ఉంది ఒకటి ఈయన మీద, కోర్టుకు నోటేది కేసు. దాన్ని రక్షించుకోవడానికి ఈడొక మాట మాత్రం ఆడొక మాట మాత్రం.
ఈ టైప్ ఉంది.
ఆ టైపే కదా. ఇప్పుడు మనం చూసి గమనించేది ఏమంటే అక్కడ పోతాడు బడాబాయ్ అంటాడు ప్రధానమంత్రి, ఇక్కడ చోటపోయి పని చేయడు. ఈ చోటపోయి ఆడ పని చేసుకోవచ్చు కదా. ఆడ పోయి బీసీలకు నేను చేస్తానా సార్, మీరు చేస్తానా, మీరు ఆమోదం చేసి రావచ్చు కదా. అది మాట్లాడు, అన్నీ మాట్లాడతాడు. అదొకటి అడగనట్లుగా.
ఓకే అన్న, ఒకసారి అడ్వకేట్ ఒకసారి క్వశ్చన్ అడుగుదాం. అన్న చెప్పండి, మీరు ఏదైతే Cm Revanth reddy గారిది ఒక వీడియో వైరల్ అవుతుంది, అన్నగారు కూడా చెప్పారు, మీ లీగల్ ప్రకారంగా ఇలాంటి మాటలు మాట్లాడవచ్చా? ఒక అడ్వకేట్గా మీరు ఏం సలహా ఇస్తున్నారు? ఒకసారి చూసి చెప్పండి ఒకసారి.
నేను అడ్వకేట్గా ఒక లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండో, ఛానల్ ఇప్పుడు బైక్ ఛానల్ కట్టకుంటే వాళ్ళ అకౌంట్ల నుంచి డబ్బులు తీసి క్రెడిట్గా తీసుకున్నారా అని చెప్పిండు. అది బాగా తప్పు. ఒక సీఎం స్థాయి ఉండి అట్లా మాట్లాడు తప్పు. ఆయన కష్ట ఆర్జితం బ్యాంకులో డబ్బులు వేసుకుంటాడు, ఆయన తీసే హక్కు ఎవరికి ఉంది? బాగా తప్పు అది. ఆయన రాజ్యాంగం మీద శపథం చేసి అందరినీ గౌరవించుకుంటా ఆర్థికంగా అన్ని విధాలా నేను కాపాడుతా అని శపథం చేసిన వ్యక్తి ఇట్లా మాట్లాడు బాగా తప్పు. ఆయన మీద క్రిమినల్ చర్య తీసుకొని ఆయన మీద కేసు కూడా ఫైల్ చేయవచ్చు. దీన్ని ఈ పాయింట్ ఆఫ్ మీద చేయవచ్చు.
చేయొచ్చా?
ఎవరు ఆయనకు ఎవరు హక్కు? నీకు బైక్ ఒకవేళ బైక్ పట్టుకుంటే ప్రాసెస్ కా ప్రొసీడింగ్ కా లీగల్ పాయింట్ ఆఫ్ లెవెల్ దానికి ఏమైతే మోటార్ వెహికల్ యాక్ట్ ఉన్నదో ఆ చట్టం ప్రకారం ఫాలో కాయి నువ్వు అసలు నీకు హక్కే లేదు. సెంట్రల్ గవర్నమెంట్ హక్కు అవ్వదు, సెంట్రల్ గవర్నమెంట్ చట్టం అవ్వదు. నీకు అసలు పోలీసు వాళ్ళు ప్రతి విషయంలో వెహికల్ చెకింగ్ చేసుకుంటా ప్రతి విషయం చాలన్ కడుతున్నారు, కట్టి విపరీతంగా సతాయిస్తున్నారు, అన్నెసెసరీగా సతాయించుకుంటా ప్రజలకు ఇబ్బందులు పాలు చేస్తున్నారు.
జనాలు
కాబట్టి ఇది బాగా తప్పు. Public litigation, interest litigation case చేసి దీని మీద ప్రజా ప్రయోజనాల కేసు వేసి హైకోర్టు నుంచి ఆయన మీద కేసు కూడా చేయవచ్చని నేను ఈ ముఖంగా అంటున్నాను. ఇంకోటి ఏదైతే మా నాయకుడిని అరెస్ట్ చేశారో పోషెట్టి గారికి అది బాగా నేను ఖండిస్తున్నాను. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతి విషయంలో కూడా ప్రతి ఏదైతే డిసిషన్ తీసుకుంటారో ఎటువంటి డిసిషన్ తీసుకున్నా తప్పుడు డిసిషన్ తీసుకుంటారు. ఆయనకు సలహా ఎవరికి అడుగుతారో తెలియదు. కానీ ఏది ఆయన గురించి ఎంత విపరీతంగా ఆర్టీసీ గురించి అయితే బాగా కష్ట పరిస్థితి ఉన్నది. అడ్వకేటు ప్రతి కేసులో అక్కడ ఇక్కడ కామారెడ్డి నిజామాబాద్
ఆర్టీసీ మొత్తం అక్కలంతా ఎగురుతున్నారు కదా, బస్ ఫ్రీ
అక్కడ అది విపరీతంగా ఫ్రీ ఆర్టీసీ చేసిన నుంచి అయితే విపరీతంగా మొగళ్ళు పురుష వాళ్ళు మొగళ్ళు యాక్సిడెంట్ రూపంలో ఎందరో ఇప్పుడు డాటా తీస్తే ఈయన 24 నుంచి వస్తే డాటా తీస్తే మగ వ్యక్తులు యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఈయన హయాంలో ఉన్నారు. ఎందుకోసం వెహికల్ మీద పోతుంది, యాక్సిడెంట్లు అవుతుంది. ఈ ఎక్కువ ఆయాతం రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతుంది. డాటా తీయండి మీరు. కాబట్టి ప్రతి విషయంలో ఫెయిల్ అయ్యిండు.
అంటే బస్సులో జాగా లేదు ఇక.
ఆ బస్సులు మొగలు పోవటం లేదు, సీట్లు దొరకటం లేదని. అయితే ఈ యాక్సిడెంట్లు అవుతున్నాయి మొగళ్ళకు. ఇంకో మళ్ళీ కాడ ఆ యాక్సిడెంట్ రూపంలో భర్తలు చనిపోతే మొత్తం కుటుంబం మొత్తం నాశనం అవుతున్నది. దీని వెనుక ప్రయాలు ఉన్నాయి కాబట్టి బాగా ఘోర పరిస్థితి ఆర్టీసీది అయితే. దానికి అడిగేటోళ్ళు లేరు. మొత్తం అన్యాయంగా, ప్రతి అన్యాయంగా రాజ్యాంగాన్ని చట్టాన్ని మొత్తం తుంగలో తొక్కేసిండు.
ఉల్లంఘించినట్టు.
ఏదైతే మన బీసీ సోదరులకు అరెస్ట్ చేస్తూ హింసకు గురి చేస్తున్నారు, రెడ్డి రాజ్యం నడుస్తుందని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. 100% రెడ్డి రాజ్యం నడుస్తుంది. ఎక్కడ చూసినా జీపీలు కోట్ల పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. Nirmal చూడండి రెడ్డి వాళ్ళని నియమిస్తారు. బోధనలో చూడండి రెడ్డి వాళ్ళని, నిజామాబాద్లో చూడండి రెడ్డి ఉంటాడు. నేను 100% చేస్తున్నా. ఎస్సీ వాళ్ళు బీసీ వాళ్ళు అయినా దొరకరు, మే రెడ్డి దొరుకుతారు.
ఓన్లీ రెండు.
మీరు బార్ కౌన్సిల్ ఆఫ్ ఎలక్షన్ ఉన్నాయి మనం అడ్వకేట్లు. ఇప్పుడు ఈ వాయిస్ మీరు బార్ కౌన్సిల్ ఎలక్షన్ 30 తారీఖున ఆడ కూడా నరసింహారెడ్డి చైర్మన్ ఉన్నారు. ప్రతి దగ్గర రెడ్డి వాడు ఉంటాడు. ఏమో ఇక్కడ మలగడ ఇక్కడైతే రెండు మూతుల పాము అనుకుంటే 42% అంటారు. మల్లగడ ఎస్సీ లాగైతే సత్తా చేసిండు, ABCD వర్గీకరణ చేసి మొత్తం ఎక్కడ పోయినా ప్రజలను చుచ్చు పెట్టి అయినా మాత్రం సేఫ్గా ఉంటున్నాడు. పోలీసులకు సెక్యూరిటీగా ఉండి ఎవరికి రాని. నేను సభాముఖంగా ఇంకోసారి మా నాయకుడిని అరెస్ట్ చేసేందుకు దీనికి ఖండిస్తున్నాను.
మీరు చెప్పింది ఎట్లా ఉంటుంది అంటే మిత్రులారా, అరచేతిలో బెల్లం పెట్టి మోచేతిలో నాకు అనే పరిస్థితి కనిపిస్తుంది, అంతే కదంట. ఫైనల్గా నిజంగా మరి Sunketa Poshetty అన్నకు అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన, చాలా మంది ఇక్కడ సపోర్ట్ చేయడానికి తనకు వస్తున్నారు. చూస్తూనే ఉండండి కెమెరామెన్ విశాల్తో నేను మీ Zhade Laxman.